తెలంగాణ భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవిపై నెలకొన్న ఉత్కంఠకు తెరపడింది. ఈ కీలక బాధ్యతను మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావుకు అప్పగించాలని పార్టీ అధిష్టానం నిర్ణయించింది. ఈ మేరకు ఆయన మధ్యాహ్నం నామినేషన్ దాఖలు చేశారు. ఈ ఎంపిక తెలంగాణలో పార్టీ భవిష్యత్ కార్యాచరణకు కొత్త దిశానిర్దేశంగా చేయనుంది. ఇక రాష్ట్ర అధ్యక్ష పగ్గాలు ఎవరికి అప్పగించాలనే అంశంపై బీజేపీ అగ్రనేతలు విస్తృతంగా కసరత్తు చేశారు. ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, కె లక్ష్మణ్ వంటి బలమైన ఎంపీ పేర్లతో పాటు మాజీ ఎమ్మెల్సీ రామచందర్ పేరు కూడా బలంగా వినిపించింది. అయితే చివరికి రామచంద్రరావు వైపు అధిష్టానం మొగ్గు చూపింది. ఆర్ఎస్ఎస్ తో పాటు పార్టీలోని కొందరు సీనియర్ నేతలు ఆయన పేరును గట్టిగా ప్రతిపాదించినట్లు తెలుస్తుంది. ఇక ఈ ఎంపిక వెనుక అనేక వ్యూహాత్మక అంశాలను పరిగణలోకి తీసుకున్నారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని సమర్థవంతంగా ఎదుర్కోవడం, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని బలోపేతం చేయడం, అలాగే రాష్ట్రంలో బీజేపీ ప్రభావాన్ని మరింత పెంచడం వంటి అంశాలను కొత్త అధ్యక్షుని ఎంపికలో కీలక పాత్ర పోషించాయి. రామచంద్రరావుకు పార్టీలో దీర్ఘకాలిక అనుభవం, సంస్థాగత పట్టు ఉండడం, అలాగే వివిధ వర్గాల మద్దతు ఉండడం వంటివి ఆయన ఎంపికకు దోహదపడ్డాయి. క్షేత్రస్థాయి పార్టీ కార్యకర్తలతో ఆయనకున్న అనుబంధం, పార్టీ సిద్ధాంతాలపై ఆయనకున్న నిబద్ధత, ఇది కూడా నిర్ణయానికి కారణాలని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రామచంద్రరావు నాయకత్వంలో తెలంగాణ బీజేపీ కొత్త ఉత్సాహంతో ముందుకు సాగే అవకాశం ఉంది. ముఖ్యంగా రాబోయే పురపాలక పంచాయతీ ఎన్నికల్లో పార్టీ బలోపేతంపై దృష్టి సారించవచ్చు. రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేకతను తమకు అనుకూలంగా మలుచుకోవడానికి, అలాగే ప్రజల సమస్యలపై పోరాడడానికి ఆయన నాయకత్వం కీలకం కానుంది. ఇక యువత, మహిళలు, రైతుల వంటి అన్ని వర్గాలను పార్టీ వైపు ఆకర్షించడానికి సభ్యత్వ నమోదు కార్యక్రమాలను ముమ్మరం చేయడానికి కూడా ప్రణాళికలు రూపొందించవచ్చు. ఈ కొత్త నాయకత్వం తెలంగాణలో బీజేపీని ఒక బలమైన ప్రత్యామ్నాయ శక్తిగా తీర్చిదిద్దడానికి ఎంతవరకు తోడ్పడుతుందో వేచి చూడాలి. ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్ష పదవికి సంబంధించిన ఉత్కంఠకు దాదాపు తెరపడినట్లు తెలుస్తుంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం మాజీ ఎమ్మెల్సీ మాధవ్ పేరు దాదాపు ఖరారైనట్టు పార్టీ అధిష్టానం సంకేతాలిచ్చింది. గతంలో కన్న లక్ష్మీనారాయణ, సోము వీర్రాజు, దగ్గుబాటి పురంధేశ్వరి వంటి ప్రముఖులు ఈ పదవిని నిర్వహించిన నేపథ్యంలో మాధవ్కు ఈ అవకాశం దక్కడం కీలకంగా మారింది.